క్లాస్ అని అనిపిస్తుంది నాకు. వాస్తవంగా ఆ పదం పలకడం కూడా ఇష్టం ఉండదండి. ఎందుకనంటే మా నాన్నగారు మిడిల్ క్లాస్లోనే బతికారు, నేను మిడిల్ క్లాస్లోనే బతికాను, మరి నా పిల్లలు కూడా మిడిల్ క్లాస్లోనే బతకాల. అలా మిడిల్ క్లాస్ అనే పదాన్ని మార్చుకోవాలి అంటే అసలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తారు తెలుసా మీకు? ఎవరి కోసం పనిచేస్తారు తెలుసా మిడిల్ క్లాస్ వాళ్ళు? ఎవడైతే లక్షాధికారులు కోటీశ్వరులు ఉన్నారో వాళ్ళ కోసమే పనిచేసేవాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు. ఇరవై నాలుగు గంటలు కష్టపడి సంపాదించి మనం మిడిల్ క్లాస్ లో ఉంటే వాళ్ళని లక్షాధికారులు కోటీశ్వరులు చేస్తాం. ఎలాగా? కష్టపడి డబ్బులు తీసుకెళ్లి బ్యాంకులో పెడితే ఆ బ్యాంకులో డబ్బులు ఎవడో లోన్ తీసుకొని బిజినెస్ చేస్తే వాడు లక్షాధికారు కోటీశ్వరుడు అవుతాడు. మనం ఏం చేస్తున్నాం? వాళ్ళ కోసం డబ్బు సంపాదించి తీసుకెళ్లి బ్యాంకులో పెడతాం. లేదు అంటే ఏం చేస్తాం? గోల్డ్ కొంటాం. మనం గోల్డ్ కొని బీరువాలో తాళం వేసుకుని బీరువాలో పెట్టుకుంటాము. మనకు గోల్డ్ అమ్మినోడు కోట్లు కోట్లు సంపాదించేసి కోటీశ్వరుడు అయిపోతాడు. అవునా కదా? ఒక్కసారి ఆలోచించండి, మన ఇంట్లో ఒక లక్ష రూపాయల కన్నా విలువైన వస్తువులు ఎన్ని ఉన్నాయి చెప్పండి? ప్రతి ఇంట్లో బైక్ ఉంది, లక్ష రూపాయల కన్నా విలువైంది. కొన్ని కొన్ని ఇళ్లలో ఐఫోన్లు ఉన్నాయి, లక్ష రూపాయల కన్నా విలువైనవి. కొన్ని కొన్ని ఇళ్లలో మనందరి దగ్గర తులం బంగారం పైనే ఉంది, లక్ష రూపాయల కన్నా విలువైంది. కానీ లక్ష రూపాయలు విలువ చేసే ప్లాట్ మీ ఇంట్లో ఉందా? వంద గజాల భూమి మీ ఇంట్లో ఉందా చెప్పండి? మనం ఎంతసేపు ఏంటంటే మనమే కష్టపడతాం. ఉదయాన్నే పదింటికి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం మనమే కష్టపడి మనమే జీతం తీసుకొచ్చి ఫ్యామిలీని పెంచుతాం. మరి మనలాగా పనిచేసేవాడు ఇంకోటి కావాలి. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ నెల మొత్తం అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి నెలకు లక్ష రూపాయలు జీతం వస్తే అతను డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుంచి రిటైర్డ్ అయ్యేలో కోటి రూపాయలు సేవ్ చేయలేడు చేయలేడు. అసలు మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఎవరు అని అంటే ఈ రోజున్న కాస్ట్ ఆఫ్ లివింగ్ లో యాభై వేల రూపాయల కన్నా జీతం తక్కువ సంపాదించే వాళ్ళు అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు. ఎంతమంది ఉన్నారు సార్ యాభై వేలు కన్నా తక్కువ సంపాదించేవాళ్ళు? వీళ్ళందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అది నీకేమైనా కోరికలు ఉన్నాయా ఏమున్నాయా చెప్పా అంటే, కొత్తగా పెళ్ళైన వాడికి ఏదైనా లేకపోతే నాలాంటి వాడిని అడిగితే, అన్న ఏమి లేదు, మంచిగా పిల్లల్ని చదివించాలి, అదేగా కోరుకునేది, ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, అవసరం ఉన్నా లేకపోతే ఒక కారు కొనుక్కోవాలి అంటాడు. ఈ యాభై వేలు జీతం వచ్చినప్పుడు పిల్లల్ని బాగా చదివిస్తారండి. టెన్త్ క్లాస్ ఇంటర్ వచ్చే వరకు బాగా చదివిస్తారు. పిల్లలు కూడా మనల్ని అర్థం చేసుకుని బాగా కష్టపడతారు, బాగా చదువుతారు, మంచి ర్యాంకులు వస్తాయి. కానీ వాళ్ళని ఒక యూనివర్సిటీలో జాయిన్ చేయాలన్నా, ఒక ఫారెన్ పంపించాలన్నా, ఒక ఇంజనీరింగ్ చదివించాలన్నా చదివించలేక మధ్యలో ఆపేసిన తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారండి? పిల్లలు బాగా చదువుకొని ఒకనొక టైం వచ్చిన తర్వాత వాళ్ళని ఫారెన్ పంపించకుండా లేకపోతే అబ్రాడ్స్ పంపించకుండా వాళ్ళు మంచి చదువులు చదివించలేక చిన్న చిన్న ఉద్యోగాలకి పదిహేను వేలకి ఇరవై వేల రూపాయల జీతాలకు పంపించే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? మరి పంపించే వాళ్ళందరూ ఎలా పంపిస్తున్నారు?
మనం ఎలా పంపించలేకపోతున్నాం? ఇలా పంపించిన వాళ్ళందరూ ఒకప్పుడు ముత్తాతల టైంలో చూసుకుంటే పావలాల అర్ధ రూపాయలకి ల్యాండ్స్ కొన్నారు, తాతల టైంలో చూసుకుంటే వందలకు కొన్నారు, తండ్రుల టైంలో చూస్తే వేలకు కొన్నారు, మన టైంలో చూస్తే లక్షలకు కొంటున్నాం. మన పిల్లలు కోట్లు పెట్టి కొనాల్సి వస్తుంది ల్యాండ్. భూమిని తయారు చేయలేము, భూమి మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళు నష్టపోలేరు. ఈ రోజు లక్షాధికారులు కోటీశ్వరులుగా కనపడుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాపారాలు చేసి సంపాదించిన వాళ్ళు కాదు, అది గమనించండి. ఉద్యోగాలు చేసి సంపాదించిన వాళ్ళు కాదు, పెట్టుబడి పెట్టి సంపాదించిన వాళ్ళు. ఈ భూమి మీద ఉత్తమమైన పెట్టుబడి ఏదైనా ఉందంటే అది భూమి. జనాభా పెరుగుతుంది, భూమి పెరగదు. కాబట్టి మనందరికీ తెలిసిన మెగాస్టార్ గారు చిరంజీవి గారు, ఆయన కూడా ఎన్నోసార్లు చెప్తారు, ఆయన అంత పేరు తెచ్చుకుని అన్ని వందల సినిమాలు సంపా చేసి అన్ని కోట్లు సంపాదించి ఇప్పుడున్న ఆయనకున్న ఆస్తులు ఆయన సంపాదించిన దానికన్నా ఆయన భూమి మీద పెట్టుబడి పెడితే వచ్చిందే నాలుగు రెట్లు ఎక్కువ. పెద్ద పెద్ద ఫోన్లో చూస్తూ ఉంటాం కదా సార్, మురళీమోహన్ గారిని, బాబు మోహన్ గారిని, తర్వాత ఆలీ గారిని, చిరంజీవి గారిని, ఇలా పెద్ద పెద్ద వాళ్ళని. మరి వాళ్ళందరూ ఎలా అయ్యారు కోటీశ్వర్లు, లక్షాధికారులుగా? ఒక మైండ్ సెట్ మార్చుకోవడం వల్ల అయ్యారు. ఈరోజు మీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే వంద గజాల భూమి వస్తుందని నేను అనౌన్స్ చేస్తున్నా. యాడ్లు చూస్తారు, ఫేస్బుక్ లో చూస్తారు, యూట్యూబ్ లో చూస్తారు, ప్రతిదీ కనిపిస్తుంది. కానీ కొనరు. ఎందుకు కొనరు అంటే మన మైండ్ సెట్ మారదు. లక్ష రూపాయలు మీ ఇంటి దగ్గర ఉండి వస్తే కొను, లక్ష రూపాయలు మీ ఇంటి దగ్గర వస్తే కొనండి, రావట్లేదుగా. తెలివైన వాళ్ళు చేసేది ఏంటనంటే మన దగ్గర ఉన్న డబ్బుకి ఎక్కడ భూమి వస్తుందో అక్కడికి వెళ్ళి పెట్టుబడి పెట్టండి. ఇల్లు కట్టుకోవాలంటే మన ఊరు పక్కన మన ఇంటి పక్కన ఉండాలి. మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, పెట్టుబడి పెడుతున్నాం. ఈ రోజు మన పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని ఒక వంద గజాలు రెండు వందల గజాలు కొని పెడితే ఆ పిల్లల చదువులు పూర్తయ్యి ఏ అబ్రాడ్ పంపించన్నప్పుడు లక్షలు అవసరమైనప్పుడు ఈ భూమి కాపాడుతుంది. భూమి అంటే ఒక తండ్రితో సమానం, ఒక ఆడపిల్లకి కానీ పిల్లలకు కానీ ఒక తండ్రి ఇచ్చే భరోసా. మీరు భూమి ఈ రోజు ఒక లక్ష రూపాయలకి ఇక్కడ కొనండి, నేను మీరు ఎవరైతే లక్ష రూపాయలు పెట్టి కొన్నారో ఈ లక్ష సంపాదించడానికి మీరు ఒక ఐదారు నెలలు కష్టపడి ఉంటారుగా. ఈ లక్ష మీకోసం ఐదారు ఏళ్ళు కష్టపడి పది లక్షలు చేస్తుంది, అవునా? మీతో పాటు అది కష్టపడుతుంది, అవునా కదా? సో భూమికి మించిన పెట్టుబడి ఎక్కడ ఉంది సార్? ఇంకా ఏపీ మొత్తం జల్లెడి పెట్టిన వంద గజాల ప్లాట్ లక్ష రూపాయలకి రాదు. కానీ నేను స్టార్టింగ్ నుంచి ఎందుకు ఆ రేటుకి ఇచ్చాము అని అంటే, నా కంపెనీకి, నా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్ అనే కంపెనీకి ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం ఏంటనంటే కనీసం కొన్ని లక్షల మందినైనా సరే మిడిల్ క్లాస్ అనే పదం నుంచి బయటికి తీయాలి. వీళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు కాదు, వీళ్ళు కూడా లక్షాధికారులు, రానున్న రోజుల్లో వీరు కూడా కోటీశ్వర్లు. అలా మారాలి, మార్చాలి అని ఒక సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం, ఈ కంపెనీ స్టార్ట్ చేసాము. ఇప్పటి వరకు అంటే ఈ స్టార్ట్ చేసిన తర్వాత ఈ ప్రాజెక్ట్ లో దాదాపుగా ఒక నాలుగు వందల ఎనభై ప్లాట్లు ఉండి ఇప్పటి వరకు సుమారుగా రెండు వందల ప్లాట్ల పైన అమ్మాం, రెండు వందల యాభై ప్లాట్ల పైన అమ్మాం, సుమారుగా ఒక తొంభై ప్లాట్ల వరకు రిజిస్ట్రేషన్ చేసాం.
నేను అనుకున్న కల్లో తొంభై మందిని లక్షాధికారులు చేయబోతున్నాను. తొంభై మంది పిల్లల్ని వాళ్ళ చదువులకు అవసరమైన భూమిని ఇప్పుడే ఇచ్చాం. రానున్న రోజుల్లో ఇంకా ఇస్తాం. భూమి కొనేటప్పుడు ఆలోచించకూడదండి, సలహా అడగాలంతే, డెసిషన్ అడగకూడదు. రేపు పొద్దున కష్టం వస్తే, నీ కుటుంబానికి కష్టం వస్తే నువ్వు భరించాలి, నీ ఫ్రెండ్ కాదు. ప్లాట్ కొనాలన్న ఆలోచన నీకు వస్తే నీ దగ్గర డబ్బులుంటే కొనాలి. కాకపోతే ఏం అడగాలి అని అంటే, ఇది లీగల్ గా బాగుందా లేదా, డెవలప్మెంట్ అవడానికి అవకాశం ఉందా లేదా, ఇలాంటివి చెక్ చేసుకోవాలి. కానీ చాలా మంది ఇప్పుడు నేను చెప్తున్నాను, నా యూట్యూబ్ ఛానల్ ఈ వీడియో అప్లోడ్ అవుతుంది, దాదాపుగా త్రీ మంత్స్ నుంచి నేను చూస్తాను, కొన్ని వేల మంది ఒక్క వీడియో పెడితే లక్ష వ్యూస్ వస్తాయి నాకు. కొన్ని లక్షల మంది చూస్తున్నారు, కానీ ప్లాట్ కొనడానికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పక్కనుండి అడుగుతాడు వెళ్ళి ప్లాట్ కొనాలి అంటే, వాడేం చెప్తాడు, దర్శి అబ్బో నూట డెబ్బై కిలోమీటర్లు అంత దూరం వెళ్ళి కొనాలా, మరి విజయవాడ పక్కన ఎంత ఉంది, విజయవాడ పక్కన ఎక్కడన్నా లక్ష రూపాయలు ఉంటే చెప్పండి, విజయవాడ పక్కన ఎక్కడన్నా ఒక లక్ష రూపాయలు ప్లాట్ దొరుకుద్దా మనకి ఈ రోజుల్లో? ఒకప్పుడు ఉంది, ఎప్పుడు పదేళ్ల క్రితం. మనందరం ఒక క్షణం ఆలోచించుకుందాం, పదేళ్ల క్రితం మనం ఉన్న ఏరియాలో ల్యాండ్ వాల్యూ ఎంత ఉంది, ఇప్పుడు ల్యాండ్ వాల్యూ ఎంత ఉంది. పది సంవత్సరాల క్రితం నేను కొనుంటే బాగుండు, మా నాన్న కొనుంటే బాగుండు, మా తాత కొనుంటే బాగుండు అని మనం ఎన్నిసార్లు అనుకున్నాం, అనుకున్నామా లేదా? మరి మన పిల్లలు అలా అనుకోకూడదంటే రేపు పొద్దున్న మీ బాబు అనుకుంటాడు, ఆ పిచ్చి రోజుల్లో మా నాన్నగారు ఇక్కడ లక్షకే కొన్నాడు వంద గజాల ప్లాట్ అని, ఈ రోజు అది పది లక్షలు అయిందండి. మనకి తెలుసు మిడిల్ క్లాస్ వాళ్ళు అలాగే ఉండిపోవడానికి కారణం అదే, రిస్క్ చెయ్యము. రిస్క్ ఎందుకు చేయమంటే మన లక్ష రూపాయలు మన దగ్గర ఉండాలి, అయితే బ్యాంకులో ఉండాలి, లేదా బీరువాలో ఉండాలి, లేదంటే మన ఇంట్లో ఆడవాళ్ళ మీద ఒంటి మీద ఉండాలి, అంతే. రిస్క్ చేయం. ఎందుకు రిస్క్ చేయమంటే రేపు పొద్దున ఏదైనా ఆపద వస్తే ఇమీడియట్ గా బ్యాంక్ లో డ్రా చేసేస్తాం, లేదంటే ఏ ముత్తుల్లోనూ ఒత్తుల్లో తాకట్టు పెట్టేస్తాం, అప్పటికప్పుడు అవసరం తీర్చేసుకుంటాం. రిస్క్ అంటే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి పెట్టండి. ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చి భూమి మీద పెట్టుబడి పెట్టండి, మీతో పాటు ఆ భూమి కష్టపడుతుంది. మీరు పది లక్షలు సంపాదించారు, అది పది లక్షలు సంపాదించి పెట్టు, అవునా కదా? సో ఇంతమంది వీడియోస్ చూస్తా ఇంకా ప్లాట్లు కొనకుండా ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళు మారరు, వాళ్ళు ఎప్పటికీ మారరు. ఇప్పటి వరకు నా దగ్గర ప్లాట్ కొనుక్కున్న వాళ్ళందరూ ఆ మైండ్ సెట్ మార్చుకునే కొన్నారండి. ఇప్పటి వరకు లక్షాధికారులు కోటీశ్వరులు అయిన వాళ్ళందరూ కూడా ఆ basic law law of real estate ఏంటంటే రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెడితే లక్షాధికారులను కోటీశ్వరులు అవుతాము, అది గ్యారంటీ. ఒక పాతిక ఇరవై పాతిక ముప్పై సంవత్సరాల క్రితం వందల్లో కొన్న భూమి కోట్లలో ఉందా ఎవరికైనా ఉందా? ఒక కోటి రూపాయల భూమి ఉందా సార్ ఎవరికైనా ఇక్కడ ఆస్తి? కోటి రూపాయలు ఆస్తి ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారా భూమి? కనీసం ఒక పది లక్షల భూమి. ఇంకోటి ఏంటో తెలుసా, చెప్పాను కదా మిడిల్ క్లాస్ లో ఫస్ట్ చెప్పాను కదా, రెండోది ఫస్ట్ పిల్లల చదువులు బాగా సెటిల్ చేయాలంటారు, మూడోది ఏంటంటే సొంత ఇల్లు అంటారు.
సొంత ఇల్లు కొనుక్కోవాలంటారు, సొంత ఇల్లు కట్టేసుకోవాలంటారు. మన జీతం వచ్చేవాడికి ఒక యాభై వేలు జీతం, ఒక నాలుగైదేళ్ళు కష్టపడతాం, చిట్టీలో ఏదో వేస్తాం, ఓ పది లక్షలు పోగేసుకుని ఇమీడియట్ గా వెళ్ళిపోయి ఒక ఇల్లు కొనుక్కుందాం అంటాం. ఆ ఇల్లు కొంటాం, ఎలాగా పది లక్షలు డౌన్ పేమెంట్ కట్టి ఒక యాభై లక్షలు అరవై లక్షలు లోన్ తీసుకుంటాం, ఈఎంఐలు కడతాం, జీవితం నాశనం. ఇక ఆ మనిషి జీవితం నాశనం, జీవితాంతం ఆ ఈఎంఐ కడతామే సరిపోద్ది, అవునా కదా? ఉద్యోగం నచ్చినా నచ్చకపోయినా కష్టమైనా అది తిడుతున్నా సరే ఉద్యోగం మానలేము. ఎందుకు మానలేం? ఈఎంఐ డేట్ వచ్చేస్తుంది. మిడిల్ క్లాస్ మైండ్ సెట్ మారాలి. సొంత ఇల్లు అవసరం లేదు సార్, నాకు లేదు. నేను ఇన్ని పదేళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నా, సొంత ఇల్లు ఎప్పుడు నేను అమ్మలా. ఎందుకు అమ్మలేదంటే నేను ఉండే ఇల్లు కోటి రూపాయలు అండి, నేను ఉండే ఇల్లు కోటి రూపాయలు వాల్యూ చేస్తాను. నేను కోటి రూపాయలు పెట్టుకుంటే సపోజ్ కోటి రూపాయలు రూపాయి వడ్డీ తీసుకుంటే నెలకెంత? లక్ష రూపాయలు వడ్డీ వస్తుంది. రూపాయి రూపాయికి ఇచ్చేవాడు ఎవడు ఉన్నాడా? నా ఇంటి అద్దె రెండు ఇరవై వేలు అంటే నేను ఎంత వడ్డీ కడుతున్నా? ఎంత వడ్డీ కడుతున్నా? పావలా పావలా నేను వడ్డీ కట్టేది, అంతేనా? ఈ కోటి రూపాయలు తీసుకెళ్లి నేను పది చోట్ల పది పది ల్యాండ్స్ కొంటే, ఇన్వెస్ట్మెంట్ పెడితే పదేళ్ల తర్వాత నేను సంపాదించిన కోటి ఎంత అవుద్ది? అదే కోటి రూపాయలు నేను ఇల్లు కొనుక్కున్నా, అప్పు చేసో లోన్ తీసుకుని కట్టుకున్నా, కనీసం పాతికేళ్ళు లోన్ తెచ్చాలిగా, యవ్వనం అంతా నాశనమే, యవ్వనం అంతా పోయినట్టే. ఈ పాతికేళ్ల తర్వాత నేను కట్టుకున్న కోటి రూపాయలు ఇల్లు ఏమవుద్ది? పాతదవుద్ది, దాని వాల్యూ తగ్గుద్ది, అప్పటికి అప్పు తీరుద్ది. అమ్మయ్య అనుకునే లోపు జీవితం సగం అయిపోద్ది, అవునా కదా? సో మన అందుకనే అంటున్నా, పెట్టుబడి పెట్టండి రియల్ ఎస్టేట్ లో, ఇన్వెస్ట్మెంట్స్ చేయండి, చిన్న చిన్న అయినా చేయండి. ఐదు లక్షలకు వస్తే ఐదు లక్షలు ఉంటే ఐదు లక్షలు కొనండి, రెండు లక్షలు ఉంటే రెండు లక్షలు కొనండి. ఎక్కడ మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత భూమిని కొనండి. ఖచ్చితంగా చెప్తున్నాను, త్వరలో లక్షాధికారులు కోటీశ్వరులు అవుతారు. కాదని ఎవరన్నా అంటారా? మన పక్కన ఉన్న వాళ్ళు అందరూ ఉద్యోగాలు చేసేసారు, అసలు తెలివిగా నిర్ణయాలు తీసుకున్నారు. మనం ఏంటి అని అంటే మనం ఏదైనా చేయాలంటే పది మందిని అడుగుతాం, ఎందుకంటే మనం ఏమైనా నష్టపోతామేమో అని. మనం బాగుపడతామంటే పది మంది ఎప్పుడూ సలహా ఇవ్వడు, ఇస్తారా? ఇప్పుడు ఇక్కడ ల్యాండ్ కొంటే లక్ష రూపాయలు పెట్టుకుంటే అది పది లక్షలు అవుద్ది అని తెలిస్తే మీ ఫ్రెండ్ని మీరు అడిగితే మీ ఫ్రెండ్ కొనుక్కోమంటాడా? ఎందుకు కొనుక్కోమండు? బేసిక్ సైకాలజీ, నా పక్కన ఉన్నాడు నాకన్నా బాగుపడకూడదు, నేను బాగుండాలి, నా పక్కన నాకన్నా ఎదగకూడదు అనే బేసిక్ మైండ్ సెట్. ల్యాండ్ కొనేటప్పుడు అసలు ఎవరిని అడగొద్దండి, భూమిని కొనేటప్పుడు ఎవరిని అడగొద్దు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయా వచ్చి చూసుకోండి, లీగాలిటీ చూసుకోండి, డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకోండి, ఒక లాయర్ని అడగండి సలహా, ఇదిగో నేను ఈ ప్లాట్ కొనుక్కున్నాను కొనొచ్చా లేదా. ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ని అడగండి, ఈ ఏరియాలో ల్యాండ్ పెరుగుద్దా లేదా. మీరు మీ పక్కన ఉండి అడుగుతారు చూసారు, వాడికి అసలు రియల్ ఎస్టేట్ గురించి తెలియనే తెలియదు, అసలు తెలియదు. అతను చేసే ఉద్యోగంలో, అతను చేసే వ్యాపారంలో అతని నాలెడ్జ్ ఉంటుంది, రియల్ ఎస్టేట్ గురించి అతని నాలెడ్జ్ ఉండదు. కానీ మనం వెళ్ళి ఎవరిని అడుగుతాం? వాళ్ళని అడుగుతాం. వాళ్ళు ఏం చెప్తారు, ఎందుకు అంత దూరం ఎందుకు, మా ఫ్రెండ్ ఒకడు వేసాడు విజయవాడ పక్కనే, గజం ఐదు వేలు అంట, కొనుక్కోమంటాడు. ఐదు వేలే, ఐదు వేలకి వెయ్యికి తేడా ఉందిగా.
ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయిన ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి రిటర్న్స్ రాలేదంటే ఎలాగా? తక్కువలో భూమి ఉన్నప్పుడు తెలివైన వాళ్ళ లక్షణం ఏంటంటే తక్కువలో కొనాలి, ఎక్కువలో అమ్మాలి. మనందరు రివర్స్ లో ఏం చేస్తాం తెలుసా? అమరావతి రాజధాని చుట్టుపక్కల ప్లాట్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? చూస్తున్న వాళ్ళు ఎవరున్నారు? అమరావతి చుట్టుపక్కల కొనాలని అనుకున్న వాళ్ళు ఉన్నారా? కొనగలరా ఇప్పుడు అమరావతి చుట్టుపక్కల? బేసిక్ నాలెడ్జ్ ఏంటంటే అమరావతి చుట్టుపక్కల ఉన్న రేట్లన్నీ పది సంవత్సరాల తర్వాత ఉండాల్సిన రేట్లు, ఈ రోజు ఉండాల్సిన రేట్లు కాదు అవి. పది సంవత్సరాల తర్వాత ఉండాల్సిన రేట్లు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం సార్, నేను రాజధాని గురించి అయితే మాట్లాడట్లేదు. ఒక పదేళ్ళు చంద్రబాబు గారి విజన్ కానీ, గవర్నమెంట్ విజన్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోత్సాహ బలంతో కానీ అమరావతి సింగపూర్ అయిపోయింది అనుకుందాం. సింగపూర్ అయిపోయింది, ఖచ్చితంగా సింగపూర్ అయిపోయింది. సింగపూర్లో అయినా సరే, హైదరాబాద్ నడిబొడ్డులో అయినా సరే గజం రెండు లక్షల నుంచి దాటింది ఎక్కడన్నా? రెండు లక్షల నుంచి ఎక్కడ దాటలా, దాటదు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ ఒక టైం పీరియడ్ వచ్చేప్పటికి స్టాగ్నేట్ అయిపోద్ది, అక్కడ రేట్లు పెరగవు. ఆ ఏరియా ప్రాంతం పోయి వేరే ఏరియాకి వెళ్తారు, అవునా కదా? సో ఒక కస్టమర్ నాకు రీసెంట్ గా ఫోన్ చేసి, నా దగ్గర ఒక యాభై లక్షలు ఉన్నాయి, నేను అమరావతి చుట్టుపక్కల ల్యాండ్ కొనాలనుకుంటున్నాను అని చెప్పి అడిగాడు. నేను అడిగింది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఆక్యుపెన్సీ. అమరావతిలో ప్లాట్ కొనుక్కోవాలంటే ఒక ప్యాషన్ ఉండాలి. ఎలాంటి ప్యాషను? రాజధానిలో నాకు ఇల్లు ఉండాలి, రాజధానిలో నా సొంత స్థలం ఉండాలి, రాజధానిలో నా వ్యాపారం ఉండాలి, రాజధానిలో నా బిజినెస్ ఉండాలి, నా స్కూల్ ఉండాలి, లేకపోతే నా కాలేజ్ ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రమే రాజధాని. పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళకి అది రైట్ కాదు. ఎందుకనంటే మీరు కొనే రేట్ ఇప్పుడు ఎలా ఉందంటే దాదాపుగా నలభై వేలు ఉంది గజం అతను కొనేది. ఒక పదేళ్ల తర్వాత అది రెండు లక్షలు అయిందంటే ఎన్ని రెట్లు పెరిగినట్టు? మూడు రెట్లు పెరిగినట్టు. ఇక అంతకుమించి పెరగదు. అది రైట్ ఇన్వెస్ట్మెంటా? యాభై లక్షలు పెట్టి ఎక్కడైతే ఒక ఐదు ఎకరాలు ఐదు లక్షలకు పది లక్షల పొలాలు వస్తాయో అక్కడికి వెళ్ళి ఒక యాభై ఎకరాలు కొంటాం రైట్ ఇన్వెస్ట్మెంట్. గజం వాల్యూ రెండు లక్షల మించి దాటదండి, కానీ పొలం వాల్యూ కోటి కాదు, రెండు కోట్లు కాదు, ఇరవై కోట్లు, వంద కోట్లు కూడా వెళ్తుంది కోకాపేటలో వెళ్ళినట్టు. ఆ ఏరియా డెవలప్మెంట్ అవ్వాలి. కాకపోతే కొనేటప్పుడు ఏంటంటే ఏ ఏరియా ఎంత టైంలో డెవలప్మెంట్ అవుతుంది. మన లక్ష రూపాయలు అంటే మనం పెట్టేటప్పుడు కూడా మనకు ఒక ఆలోచన ఉండాలి. ఏంటంటే ఎందుకోసం మనం కొంటున్నాం. ఈరోజు నేను కొంటున్నాను అంటే ఒక ఐదు వందల గజాల స్థలం అందాక ఎందుకు, టూ డేస్ బ్యాకే నాది రిజిస్ట్రేషన్ అయింది. ప్లాట్ నెంబర్ పదమూడు, మూడు వందల యాభై గజాలు ఇదే సైట్ లో నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. నేను ఏ ఆలోచనతో చేయించుకుంటాను? నా పాప ఉంది, పాప ఇప్పుడు ఎయిత్కి వచ్చింది, పాప కాలేజీ టైంకు డిగ్రీ టైంకు అదొక పదిహేను లక్షలు ఇరవై లక్షలు అయితే చాలు అనుకుని కొంటాను. అది అవ్వడానికి స్కోప్ ఉంది ఇక్కడ. లేదు కాదు కూడదంటే వేరే ఇన్వెస్ట్మెంట్ ఉంటే ప్రశాంతంగా నా రిటైర్మెంట్ టైంకి ఈ ప్రశాంతమైన వాతావరణం వచ్చి ఒక చిన్న ఇల్లు కట్టుకుని ఉంటాను.
అంటే మనం ఎందుకోసం పెట్టుబడి పెడుతున్నాం అనేది కూడా మనకు అవగాహన ఉండాలి. ఏదో లక్ష రూపాయలకి వస్తుంది అనేది కాదు. ఎక్కడైతే బాగా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశం ఉందో, మన దగ్గర ఎంతైతే డబ్బులు ఉన్నాయో అంత డబ్బులకి అంత దూరమైన ఇల్లు కొనండి. టీవీలో చూస్తున్నాం కదా సార్, దగ్గర దూరం ఆలోచించుకుని ఎంత దూరమైన ఇల్లు కొనమని చెప్తున్నారు కదా పెద్ద పెద్ద వాళ్ళంతా, సినిమా యాక్టర్లు. ఈవెన్ చూడండి, సినిమా యాక్టర్లు అయినా పెద్ద పెద్ద ఇండస్ట్రీల వ్యాపారస్తులైనా విజయవాడలో షాపింగ్ మాల్స్ ఎవరైనా సొంత స్థలం కట్టుకుని షాపింగ్ మాల్ పెట్టిన వాళ్ళు ఎవరైనా తెలుసా మీకు? విజయవాడ కాబట్టి మనందరికీ చందనా బయోస్ అయినా, బొమ్మనా బయోస్ అయినా, టిప్సీ టాప్స్ అయినా ఏదైనా సరే సొంత ల్యాండ్ లో బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళు ఎవరన్నా తెలుసా? అమ్మా మీకు ఎవరైనా తెలుసా? ఎందుకు కట్టరు వాళ్ళు? పాతి ముప్పై సంవత్సరాలు లీజు తీసుకుంటారు కదా, సొంతగా బిల్డింగ్ కొనుక్కోవచ్చు కదా, స్థలం కొట్టుకొని. చేయరు. ఎందుకు చేయరు? ఎందుకు చేయరు సార్? వ్యాపారస్తుడి లక్షణం అది. ఇప్పుడు అంబానీ గారు ఐదు వేల ఎకరాలు ఇక్కడ తీసుకున్నాడు, ఆయన కొనలేడు ఐదు వేల ఎకరాలు. ఎందుకు లీజుకు తీసుకుంటున్నారు? అది అది వ్యాపారస్తుల లక్షణం, ఇన్వెస్ట్మెంట్ అది. అక్కడ ల్యాండ్ కొనే డబ్బులతో దాన్ని బట్టి మన ప్రొడక్ట్ తయారు చేసుకోవచ్చు, ఆ డబ్బులు మనం మల్టిప్లై చేసుకోవచ్చు. కానీ మనం ఏం చేస్తాం, షాప్ పెట్టడానికి ముందు షాప్ కొనేయాలి, ఇంట్లో ఉండాలంటే ఇల్లు కొనేయాలి. అలా కొనకుండా మనం బిజినెస్ మైండ్ సెట్ లో మార్చుకొని పెట్టుబడి పెడితే, ఇన్వెస్ట్మెంట్ పెడతా ఉంటే మనం కూడా త్వరలో లక్షాధికారులు కోటేశ్వర్లు అవుతాం. మన ఇంట్లో మిడిల్ క్లాస్ అనే పదం ఉండదు. సో నేను అయితే నా పిల్లలకి మిడిల్ క్లాస్ అనే పదం వినిపించకూడదు అనుకుని ఎక్కడ ఉంటే అక్కడ నా దగ్గర ఎంత ఉంటే అంత ల్యాండే కొంటా, ఇన్వెస్ట్మెంటే పెడతా, పెట్టుబడే పెడతాం. బంగారాలు పెద్దగా ఏం కొనం మేము, సొంత కార్లు కూడా మాకేం ఉండవు. ఇన్వెస్ట్మెంట్ అది ఇన్వెస్ట్మెంట్ కాదు, రాంగ్ ఇన్వెస్ట్మెంట్. సో ఇప్పుడు ఎప్పుడు మనం లక్ష రూపాయలు వంద గజాల ప్లాట్ కొనుక్కోవడం రైటా రాంగా? రైటా రాంగా? ఇక్కడ ఉన్న ప్లాట్లు ఎన్ని, ఏ ప్లాట్ ఉంటే ఆ ప్లాట్ బుక్ చేసుకుంటాం. మా ఫ్రెండ్ ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చూపించి డెసిషన్ అడుగుతాం. కళ్ళతో మనం చూస్తున్నాం సార్ ఎంత అందమైన వెంచర్, అవునా కదా? ఏ డెవలప్మెంట్ పెండింగ్ లేవు, చుట్టూ ఫినిషింగ్ చేసాం, ఎలక్ట్రిసిటీ ఇచ్చాం, బోర్లు ఇచ్చాం, వాటర్ ఇచ్చాం. ఎప్పుడన్నా సరదాగా వచ్చి ఉండాలంటే గెస్ట్ హౌస్ ఇచ్చాం, డబుల్ బెడ్రూమ్ గెస్ట్ హౌస్ ఇచ్చాం. ఇక్కడ ఏం జరుగుతుందో చూడటానికి twenty four by seven security watchman family ఉంటున్నారు. ఇరవై నాలుగు గంటలు చూసుకోవడానికి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇంతకన్నా ఏం కావాలి సార్? లక్ష రూపాయలకి బైకే రావట్లా, అవునా అండి? తులం బంగారం రావట్లా లక్ష రూపాయలకి. మరి వంద గజాల భూమి వస్తుంది. భూమిని మించిన ధైర్యం ఏముంది మనకి? సో ఆలోచించకుండా ప్లాట్ బుక్ చేసుకోవాలని చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు అగ్రిమెంట్స్ కావాలంటే తీసుకోండి. కొంతమంది ఫుల్ పేమెంట్లు కట్టిన వాళ్ళు ఫామ్ థర్టీ టూ అని మా దగ్గర ఉందండి, అది ఫామ్ సైన్ చేసిస్తే మేము రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేస్తాం.